మన ఉమ్మడి కడప జిల్లాలో ఈరోజు బ్రహ్మాండమైన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ హాకీ ఫెడరేషన్ వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులు కూడా లేకుండా వారే ఆ ఫెడరేషన్ తరఫున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రాబోయే కాలంలో తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితేనేం శాప్ ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టేదానికి మా యొక్క సహకారం ఉంటుందని ఇప్పుడే పెద్దలకు మేము ఇక్కడ పైన వేదికపై చెప్పడం జరిగింది. మనమందరం ఒకటే గమనించాలా, కేవలం మన రాష్ట్రాల్లో అయితేనేం దేశంలో అయితేనేం చదువుపైనే ధ్యాస ఎక్కువ కాబట్టి మన తల్లిదండ్రులు అయితేనేం అందరూ ఎంతసేపు ఇంజనీర్ అవుతారా డాక్టర్ అవుతారా అనుకోవడమే తప్పక మన బిడ్డలు శారీరకంగా ఎప్పుడైతే దృఢంగా ఉంటారో అప్పుడే మానసికంగా ఉల్లాసంగా ఉంటే వారు చదువుపైన ఇంకా దృష్టి పెట్టి ఇంకా పెద్ద చదువులకు వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడిప్పుడే మన దేశంలో చాలామంది క్రీడల పట్ల ఎక్కువగా చూస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క రోజు న్యూస్ పేపర్లో చూసినా సోషల్ మీడియాలో చూసినా భారతదేశం తరఫున ఎన్నో ఇంటర్నేషనల్ ఈవెంట్స్లో అన్ని రాష్ట్రాల నుంచి పోతూ ఉండడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనం రీసెంట్గానే మన ఆంధ్రప్రదేశ్ నుంచి పారా ఒలింపిక్స్కు మన ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా వెళ్ళడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వాల్లాగా ఏ విధమైన తప్పులు జరగకుండా మన బిడ్డలకు ఏ విధమైన శిక్షణ ఇస్తే రాబోయే కాలంలో మంచి నైపుణ్యమైన ఆటగాళ్ళుగా తీర్చిదిద్దుతారో అలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గత ప్రభుత్వంలో ఎందరో కోచ్లకు డబ్బులు లేక ఆరేడు నెలలు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. అదే డబ్బులు అప్పుడు ఖర్చు పెట్టలేదంటే వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఇక్కడ పిల్లలకి ఎవరైతే మెరుగైన కోచ్లు ఉంటారో వాళ్ళకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఇప్పుడు రాయచోటి నుంచి పులివెందులకు వచ్చే మార్గ మధ్యలోనే 22 మంది కోచ్లకు మేము ఈరోజే జీతాలు ఇవ్వడం జరిగింది, 7 నెలల జీతాలు. అంటే ఈ ప్రభుత్వం ఒకటే చెప్తున్నాం, ఏదైతే నిజాయితీగా ఏ శాఖలో అయితే నిజాయితీగా పనిచేస్తారో వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున తప్పకుండా సహాయ సహకారాలు ఉంటాయి. ఎక్కడెక్కడ క్రీడాకారులు మెరుగైన శిక్షణ ఇవ్వాలో ఇప్పించేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడ వేదిక పైన ఉన్న పెద్దలు చాలా మంది ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మీరు కూడా మీ విద్యార్థులకు చెప్పండి, ఈరోజు ఎంసెట్లోనైతేనే ప్రతి ఒక్క ఐఏఎస్, ఐపీఎస్లో కూడా స్పోర్ట్స్ కోటా ఉంది. చాలా మందికి తెలియదు ఆ స్పోర్ట్స్ కోటా ఉంది. దాన్ని ఉపయోగించుకుంటే వాళ్ళకు ర్యాంకు పరంగా వాళ్ళకు రాబోయే జాబ్స్లోనైతేనే, వాళ్ళు వచ్చే సెట్లలోనైతేనే వాళ్ళకు మంచి ప్రోత్సాహకరంగా వాళ్ళకు ఉంటుందని అది కూడా తెలియజేయాలా. అలాగే క్రీడా శాఖలో ఎప్పటి నుంచో ఈ శాఖ ఏర్పడి నుంచి ఉన్న ఈ దొంగ సర్టిఫికెట్ల సిస్టాన్ని రాబోయే కాలంలో తప్పకుండా రూపుమాపుతాం. ఎందుకంటే దీనిల వల్ల వందలాది విద్యార్థులు, స్పోర్ట్స్ మెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అన్యాయాలు జరుగుతున్నాయి. కాబట్టి తప్పకుండా దీని మీద ఒక కమిటీ వేసి ఎవరైతే దొంగ సర్టిఫికెట్లతో ఈ స్పోర్ట్స్ కోటాలలో ఉద్యోగాలు సంపాదిస్తున్నారో, ఎక్కడన్నా శిక్షణ తరగతులు లేకుండా కూడా సర్టిఫికెట్ సంపాదిస్తున్నారో వాళ్ళన్నీ అరికట్టేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కాకుండా పూర్తిగా నిధులు ఈ రాష్ట్ర ప్రభుత్వం శాఖ నుంచి ఇచ్చే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం. Men and Women Championship 2024 here is an open.
గట్టిగా గ్రేట్ రౌండ్ applause. Hockey Andhra Pradesh CEO గారు హాకీ గారు క్రీడా జ్యోతిని వెలిగించవలసిందిగా మనం చేస్తున్నాం. పైకి ఎక్కండి సార్ కొంచెం. ఓకే, ఒక్క స్టెప్. Big clap. ఈ క్రీడా జ్యోతి, హాకీ క్రీడా జ్యోతి ఇది. ఈ క్రీడా జ్యోతి ఎల్లవేళలా రాజకీయ నాయకులు ప్రసాద్ రెడ్డి గారు, క్రీడా శాఖ మాత్యులు.